Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఇప్పుడైతే మనం నవరాత్రుల గురించి అయితే తెలుసుకుందాం. నవరాత్రులు అంటే 9 రోజులు అనమాట. కాకపోతే ఈసారి ఏంటంటే 11 రోజులు అయితే వచ్చిందనమాట. చాలా బాగా అమ్మవారు అయితే మనకి 11 అవతారాల్లో దర్శనం అయితే ఇవ్వబోతున్నారు. విజయవాడలో వచ్చేసి మనకి ఏ రోజు ఏ అవతారంలో ఉంటుందనేది మీకైతే ఇప్పుడు నేను చెప్తాను క్లియర్గా. మనకి 22వ తారీఖు అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సెప్టెంబర్ 22వ తారీఖు. మొదటి రోజు వచ్చేసి మనకి బాల త్రిపుర సుందరీదేవి అవతారం అయితే ఉంటుంది. అలాగే మనకి 23వ తారీఖు అయితే వచ్చేసి గాయత్రీదేవి అవతారం అయితే ఉంటుంది. అలాగే 24వ తేదీ వచ్చేసి అన్నపూర్ణాదేవి అవతారం అయితే ఉంటుంది. 25వ తారీఖు అయితే కాత్యాయని దేవి అవతారం అయితే ఉంటుంది. అలాగే 26వ తేదీ అయితే మహాలక్ష్మి అవతారం అయితే ఉంటుంది. అలాగే 27వ తారీఖు అయితే వచ్చేసి లలిత త్రిపుర సుందరీదేవి అవతారం అయితే ఉంటుంది. 28వ తారీఖు అయితే వచ్చేసి మహాచండి అవతారం అయితే ఉంటుందన్నమాట. 29వ తారీఖు అయితే వచ్చేసి సరస్వతీదేవి అవతారం అయితే ఉంటుంది. 30వ తారీఖు అయితే వచ్చేసి దుర్గాదేవి అవతారం అయితే ఉంటుంది. అలాగే మనకి అక్టోబర్ 1కి అయితే మహిషాసుర మర్దిని అవతారం అయితే ఉంటుంది. అలాగే అక్టోబర్ 2వ తారీఖు ఆఖరి అవతారం అనమాట, రాజరాజేశ్వరి దేవి అవతారం అయితే ఉంటుందన్నమాట. ఈ 11 రోజులు ఒక్కో రోజు ఒక్కో అలంకారంగా మహాదేవి భక్తులను అయితే కట్టిపడేస్తుంది. ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేకమైన అలంకారం, ప్రత్యేకమైన నైవేద్యం, ప్రత్యేకమైన పూజలు అయితే ఉంటాయన్నమాట. మెయిన్ ఏంటంటే ఈసారి నవరాత్రులు 11 రోజులు జరగడం విశేషం అన్నమాట మనకి. అలాగే అక్టోబర్ 2వ తారీఖు ఉదయం అయితే పూర్ణాహుతితో ఉత్సవాలు అయితే ముగుస్తాయన్నమాట. ఇక్కడ విజయవాడ దగ్గర అయితే వచ్చేసి ఇక్కడైతే మనకి భక్తుల కోసం అయితే చాలా ఏర్పాట్లే చేశారు. అంత క్యూ లైన్లు, అలాగే మనకి 300 రూపాయల దర్శనం టికెట్లు, ఫ్రీ దర్శనం టికెట్లు, అలా అయితే చాలా అయితే మొత్తం చేశారనమాట. ఈసారి విజయవాడ వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదనమాట, అంత బాగుంటుంది. ఈ నవరాత్రులు అయితే వచ్చేసి మనకి తెలంగాణలో ఎలా జరుపుకుంటారో ఒకసారి అయితే చూద్దాం మనం. తెలంగాణలో నవరాత్రి వేడుకలు ప్రత్యేకంగా పలు పనులు చేస్తారు. వాటిలో ముఖ్యమైనవి మొదటగా అయితే కలశ స్థాపన. ఉత్సవాల్లో మొదట్లో శుభకార్యముగా కలశ యజ్ఞానికి ముందుగా కలశాన్ని పూజించి మొదలు పెడతారు పూజ అయితే. తర్వాత వచ్చేసి వినాయక పూజ. వినాయకునికి మొదట పూజ చేసి అనంతరం దుర్గాదేవికి ఆరాధనలు అయితే చేస్తారు. ఆ తర్వాత శమి పూజ ఉంటుంది. శమి చెట్టు పూజ తెలంగాణ నవరాత్రిలో ఎంతో ముఖ్యమైన ఆచారముగా ఇదైతే చాలా శక్తివంతమైన పూజగా భావిస్తారు తెలంగాణలో. తర్వాత వచ్చేసి అఖండ విద్యారంభం. పిల్లలకు ఆచారంగా పుస్తక ప్రారంభ పూజలు అయితే నిర్వహిస్తారు. ఆ తర్వాత వచ్చేసి మనకి నైవేద్యాలు అయితే ఉంటాయి అన్నమాట. అలాగే మనకి భక్తి గీతాలు, కీర్తనలు నవరాత్రి రోజుల్లో గ్రామాల్లో, దేవాలయాల్లో భక్తి గీతాలు నిర్వహిస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు, నాటకాలు, సాంప్రదాయ నృత్యాలు అయితే ఉంటాయి అన్నమాట.
అలాగే రావణ దహన విజయదశమి రోజున రావణుడి దహనంతో పూజ సంఘటన జరుగుతుంది. అలాగే ప్రముఖ దేవాలయాల్లో ప్రత్యేక అలంకారాలు చేస్తారు. ఈ పనుల ద్వారా నవరాత్రి వేడుకలు తెలంగాణలో ఎంతో పవిత్రం, వైభవంగా జరుగుతాయన్నమాట. ప్రజలు వాటిలో భాగస్వామ్యం అవుతూ సాంప్రదాయ భద్రతను కొనసాగిస్తారనమాట. ఇది తెలంగాణలో జరిగే ఈ పండగ స్పెషల్ అనమాట. ఇప్పటిదాకా మనం చెప్పుకున్నది ఏదైతే ఉందో అది వచ్చేసి ఈ పండగకి జరిగే స్పెషల్ అనమాట. తెలంగాణలో అలా జరుపుతారనమాట. ఇకపోతే మనం విజయవాడ గురించి మాట్లాడుకుంటే చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంతో ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. చాలా శక్తివంతమైన దేవాలయము. సాక్షాత్తు అర్జునుడైతే పాశుపతం పొందిన కొండ అనమాట. ఇది వచ్చేసి తెలుసు కదా అందరికీ. చాలా బాగుంటుంది. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చుట్టుపక్కల తప్పకుండా ఎవరైనా సరే విజయవాడ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ నవరాత్రుల్లో ఒక్కరోజైనా సరే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన అదృష్టం ఏంటంటే ఈసారి 9 రోజులు కాకుండా 11 రోజులు వచ్చిందనమాట మనకి. కాబట్టి అమ్మవారిని దర్శించడానికి మనకి ఇంకా చాలా అవకాశం అయితే ఉందన్నమాట. చాలా బాగుంటుంది. మీరు టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఇప్పుడు అంటే ఎప్పుడు వెళ్తుంటాం కదా అంటే ప్రతిసారి వెళ్ళేది వేరు, ఒక జాతర టైంలో నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని దర్శించడం వేరు అనమాట. అక్కడ వ్యూ అనేది కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎదురుగా కనిపిస్తున్న కొండ మీద వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రకాశం బ్యారేజ్ అవతలకి వెళ్ళిపోయిన తర్వాత మీకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. దాన్ని కూడా దర్శించండి, చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. మీరైతే ఎలాగో డిసప్పాయింట్ అవ్వరు. విజయవాడ వెళ్ళారంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్యామిలీతోటి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి కరుణా కటాక్షం మీ మీద అయితే ఎప్పుడూ ఉంటుంది. ఈ నవరాత్రులు అయితే తప్పకుండా దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్తానన్నమాట. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే టెంపుల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్తూ ఉంటాను. ఇది జస్ట్ నవరాత్రికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఈ టెంపుల్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు మన ఛానల్లో అయితే ఉందన్నమాట. అక్కడ అర్జునుడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ తపస్సు చేశాడు, అక్కడ వరకు మనం వెళ్ళొచ్చా లేదా అనే విషయాలు కూడా మొత్తం ఆ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకి కనిపించే అమ్మవారు అసలు రూపం అవునా కాదా అనే విషయం కూడా మీకు చెప్పడం జరిగింది. ఎందుకంటే